తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ ఎగిరి గంతేసేంత వార్త వినిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల మేర రుణమాఫీ చేసేందుకు గాను సోమవారం రోజున పథకానికి సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేసింది ప్రభుత్వం. అయితే నేడు మరో శుభవార్త వినిపించింది. రుణమాఫీ అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి రుణమాఫీ ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు రుణమాఫీకి రేషన్ కార్డే ప్రామాణికమని మార్గదర్శకాల్లో పేర్కొనగా రైతుల్లో ఏర్పడిన గందరగోళానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చారు. అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకున్నా సరే రుణమాఫీ చేస్తున్నట్టు స్పష్టం చేశారు. ఇక రేషన్ కార్డు అనేది కేవలం రైతు కుటుంబ నిర్ధారణ కోసమేనని స్పష్టం చేశారు ఆయన. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. ఇక రాష్ట్రంలో మొత్తం రుణమాఫీ లబ్ధిదారులు నలభై లక్షల మంది ఉన్నారని, అందులో కేవలం ఆరు లక్షల మందికి మాత్రమే రేషన్ కార్డులు లేవని మంత్రి పేర్కొన్నారు. ఇక రుణమాఫీ పథకం పూర్తిగా అమలు చేసేందుకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమవుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టి విడతల వారీగా ఆగస్టు పదిహేను లోపు మొత్తం ప్రక్రియను పూర్తి చేస్తామని స్పష్టం చేశారు ఆయన. అయితే పద్దెనిమిదో తేదీ రోజున లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నట్లు వెల్లడించారు ఆయన. దీంతో ఒక్కో రైతు అకౌంట్లో పద్దెనిమిదో తేదీన లక్ష రూపాయలు జమ కానున్నాయి. రుణమాఫీతో C M Revanth Reddy clarity. Telangana సచివాలయంలో కలెక్టర్లతో సమావేశంపై cm revanth reddy మాట్లాడారు. రైతు కుటుంబాన్ని గుర్తించేందుకు మాత్రమే రేషన్ కార్డు ఉపయోగిస్తున్నట్లు స్పష్టం చేశారు ఆయన. పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ పథకం అమలవుతుందని క్లారిటీ ఇచ్చారు. ఇక మరోవైపు ఈ నెల పద్దెనిమిదిన లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. జూలై పద్దెనిమిదో తేదీన సాయంత్రంలోగా రైతుల ఖాతాల్లో డబ్బు జమ కానున్నాయి. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు కూడా నిర్వహించబోతున్నామని తెలియజేశారు. ఈ వేడుకలకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అలాగే అందరూ హాజరు కానున్నారు.